అఖిల భారత సర్వీసుల్లో నియామకాల కోసం యూపీఎస్సీ నిర్వహించిన సివిల్స్ రెండు వేల ఇరవై మూడు తుది ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు సత్తా చాటారు. మహబూబ్ నగర్కు చెందిన అనన్య రెడ్డి జాతీయ స్థాయిలో మూడో ర్యాంకుతో మెరిశారు. ఇక టాప్ టెన్ ర్యాంకులలో ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందిన ఆదిత్య శ్రీవాస్తవ తొలి ర్యాంకుతో సత్తా చాటగా, రెండవ స్థానంలో అనిమేష్ ప్రధాన్, మూడవ స్థానంలో ధోనూర్ అనన్యరెడ్డి, నాలుగవ స్థానంలో పీకే సిద్ధార్థ్ రామ్ కుమార్, ఐదవ స్థానంలో రోహిణి, ఆరవ స్థానంలో సృష్టి దబాస్, ఏడవ స్థానంలో అన్మోల్ రాఠోర్, ఎనిమిదవ స్థానంలో ఆశిష్ కుమార్, తొమ్మిదవ స్థానంలో నౌషీన్, పదవ స్థానంలో ఐశ్వర్యం ప్రజాపతి మెరిశారు. కాగా గత ఏడాది విడుదలైన సివిల్స్ రెండు వేల ఇరవై రెండు ఫలితాల్లో తెలుగు అమ్మాయి ఉమాహారతి మూడవ ర్యాంకుతో సత్తా చాటగా, ఈసారి కూడా తెలంగాణకు చెందిన అనన్యరెడ్డి మూడో ర్యాంకు సాధించడం విశేషం. కాగా సివిల్స్ రెండు వేల ఇరవై మూడు పరీక్షలో ర్యాంకులు సాధించిన వారికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. వారి పట్టుదల, అంకితభావం ప్రజాసేవకు నాంది పలికిందన్నారు. రాబోయే రోజుల్లో వారి కృషి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతుందన్నారు. కాగా సివిల్స్లో సత్తా చాటిన తెలుగు తేజాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. సివిల్స్లో మూడవ ర్యాంక్ సాధించిన మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన దోనూరు అనన్యరెడ్డికి ముఖ్యమంత్రి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.